Hi friends, welcome back to Katta A Y S K videos. ఈరోజు అయితే మీకు ఈ బుడ్డ బుడ్డ బుజ్జి తల్లికి తండ్రి ఎవరు తల్లి ఎవరు అనేది పరిచయం చేయబోతున్నాను. ఇగో ఇది వచ్చేసేమో తండ్రి తండ్రి ఇది వచ్చేసేమో తల్లి అనమాట. నేను అందుకనే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ రెండిట్లో ఒకటి ఆడది ఒకటి మొగదంటే, ఇగో చిన్నది వచ్చేసి ఆడది, పెద్దది వచ్చేసి మొగ చిన్నది వచ్చేసేమో మొగది, పెద్దది వచ్చేసేసేమో ఆడదని చెప్పేసి అని. చూడండి ఎంత చిన్న పిల్ల అసలు. అమ్మో కింద పడిపోయింది. ఇది భలే చలాకీగా ఉంటుంది ఫ్రెండ్స్, అసలుకు భలే చలాకీగా ఉంటుంది. గోంగూర వేసాను, గోంగూర తింటున్నాయి తాబేళ్ళు. ఇది చూడండి వాటి అమ్మడి పడి ఎట్లా వెళ్తుందో అసలు. మార్నింగ్ వీటికి ఇచ్చేసాను, అయిపోయింది, తినేసేసినాయి. ఇప్పుడు ఆడుతున్నాయి అన్నమాట, ఆటలకు వచ్చినాయి ఇవి. ఈ బుడ్డ బుడ్డ తాబేళ్ళకి ఏం పేర్లు పెట్టచ్చో మీరు కొంచెం ఒకసారి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత చలాకీగా ఉంటుందో. బో బో బుడ్డు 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 బుడ్డి అడుగులు. ఈ రెండు గోంగూర తినే దాంట్లో బిజీ అయిపోయినాయి. ఇదేమో వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి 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 ఇప్పుడు ఇది తల బయటికి పెట్టింది. ఇది కూడా నడుస్తుంది ఇప్పుడు చిన్నగా. అదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా నడుస్తుంది, అదేమో వెళ్ళిపోతుంది. ఇంత ఇంట్లో ఇవి ఎటు వెళ్ళిపోతున్నాయి అని దేవులాడలేక అల్లాడిపోతున్నా నేను రోజు. చూడండి అట్టు వెళ్ళిందో దాని కిందకి. గోంగూర తింటుందేమో మరి. వాటికి అసలు పిల్లలు తల్లి పిల్లలు అనే ఏం బంధుత్వాలు ఉండవు ఫ్రెండ్స్ ఈ తాబేళ్లల్లో. తెలియని కూడా తెలియదు అసలుకు, గుడ్లు పెట్టి వెళ్ళిపోతాయి అంతే. సరే ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్లు అయితే కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి.